రాష్ట్రంలో సుస్థిర నగరాల నిర్మాణం కోసం మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ, Vijayawada schools of planning and architecture మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. సచివాలయంలో మంత్రి నారాయణ సమక్షంలో ఈ ఒప్పందంపై మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, I A S school director Sirikonda Ramesh సంతకాలు చేశారు. ఈ సందర్భంగా Swachhandhra corporation M D Anil Kumar Reddy, town planning director Vidyulatha, A P Metro Rail M D Ramakrishna Reddy, public health engineer in chief Prabhakar పాల్గొన్నారు.
అయితే ఈ యొక్క వర్క్ తీసుకుంటే ఎవరైతే టేకప్ చేశారో అది నైంటీ పర్సెంట్ చేసి టెన్ పర్సెంట్ పూర్తి చేయలేదు అధ్యక్ష. దానికి సంబంధించి ఇరవై రెండు ఇరవై మూడున నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ రెస్పాన్స్ లేదు. ఇరవై ఒకటి పది ఇరవై మూడు నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ రెస్పాన్స్ లేదు. పదహారు ఏడు ఇరవై ఎనిమిది ఐదున నోటీస్ ఇచ్చాం, రెస్పాన్స్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదని. దాన్ని యాక్చువల్గా ఆ యొక్క సభ్యులు అడిగినట్టుగా దాన్ని క్యాన్సిల్ చేసాం అధ్యక్ష. క్యాన్సిల్ చేసి జీవో కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు గుంటూరు కార్పొరేషన్కి వాళ్ళు వాళ్ళ ఫండ్స్తో చేస్తా ఉన్నారు, జనరల్ ఫండ్స్తో, దాన్ని అలౌ చేస్తున్నారు అధ్యక్ష. మరొకటి అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే ఆంజనేయులు గారు ఈ మెర్జ్డ్ విలేజ్ దానికి చెప్పారో, ఈ మెర్జ్డ్ విలేజ్కి ఈరోజు అమృత్ టూ పాయింట్ జీరోలో మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఒక కోటి గుంటూరు పెట్టాం అధ్యక్ష, గుంటూరు కార్పొరేషన్కి. అదేవిధంగా యుఐడిఎఫ్లో రెండు వందల పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు పెట్టాం అధ్యక్ష. యుఐడిఎఫ్ అయితే రేపు మండే టెండర్ వస్తుంది అధ్యక్ష. అమృత్ టూ పాయింట్ జీరో మూడో తేదీ క్యాబినెట్ ఉంది, క్యాబినెట్లో అప్రూవ్ కాగా ఇమీడియట్గా టెండర్లు పిలుస్తాం అధ్యక్ష.
ఇదేనా?
ఈ మెర్జ్డ్ విలేజ్కి ఏదైతే చెప్పారో యాభై మూడు ఎమ్మెల్డీ ట్రీట్మెంట్ ప్లాంట్ యాక్చువల్గా యుఐడిఎఫ్లో ప్రతిపాదించిన అధ్యక్ష.
ఏంటి?
ఈ యొక్క టెండర్లు కాగానే ఈ యొక్క అమృత్ టూ కూడా టేకప్ చేస్తాం. చేసినప్పుడు ఈ మెర్జ్డ్ విలేజ్కి వారు ఏదైతే కోరుకున్నారో అన్నిటికీ వాటర్ సప్లై ఉంటుంది అధ్యక్ష.
ఓకే అండి. తర్వాత question one zero four six municipal administration minister
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. తణుకు గ్రిడ్కి ముప్పై ఎనిమిది కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇన్ఫ్రాకి ఎనభై పాయింట్ ఒకటి ఒకటి కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ వర్క్స్ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తయ్యేటట్టుగా ప్లాన్ చేసాం అధ్యక్ష. ఇది అమృత్ టూలో అధ్యక్ష. ఇది కూడా రేపు మూడవ తేదీ క్యాబినెట్లో పెడుతున్నాం. అప్రూవ్ కాగానే టెండర్స్ పిలిచి రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడం జరుగుతుంది.
రాధాకృష్ణ గారు.